ఓం గంగణవతే నమ, ఐం సరస్వత్యై నమ, క్లీం మహాకాళికాయ నమ, క్లీం కృష్ణాయ గోవిందాయ గోపీజనవల్లభాయ శ్రీకృష్ణ పరబ్రహ్మణి నమో నమః. జయ గురు దత్తాత్రేయ నమ, శివాయ గురువే నమ, శ్రీమాత్రే నమో నమః. ఆపదరబహత్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యం. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. జయ గురు దత్తాత్రేయ నమ, శ్రీమాత్రే నమో నమః. యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా నమస్కారం అండి. నా పేరు పాలపర్తి గురునాథ శర్మ, జ్యోతిష సిద్ధాంతిని, వాస్తు సిద్ధాంతిని. ప్రధానంగా మీకంతా కూడా గోచారరీత్యా గ్రహాల యొక్క స్థితిగతి, కలయిక, వీక్షణ అంతా కూడా చూసుకుంటూ గ్రహాల యొక్క ప్రభావం అంతా కూడా మానవాళి మీద ఏ రకంగా ఉంటుంది, గోచార చక్రవశాత్తు అంతా కూడా మాస ఫలితాలు చెప్పడం జరుగుతుంది. ఆగస్టు నెల మాస ఫలితాల్లో భాగంగా సూర్య సంక్రమణం అంతా కూడా ప్రధానంగా చూసుకుంటే స్వక్షేత్రంలో అంతా కూడా సింహరాశిలో ప్రవేశం చేయడం, కేతు గ్రహంతో కలయిక ఉండడం, సూర్యగ్రహ యొక్క సంచారం మేరకంతా కూడా వివిధ రాశుల వాళ్ళకి, మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి ఎటువంటి ఫలితాలంతా కూడా ఉంటాయి. ప్రధానంగా వాళ్ళకి శుభ ఫలితాలు కానీ మిశ్రమైన ఫలితాలు కానీ వ్యాపారం మీద అంతా కూడా ఏ రకంగా ఉంటుంది అనేది తెలుసుకోవడం జరుగుతుంది. ప్రధానంగా చూసుకుంటే మీరంతా కూడా సకల గ్రహ దోష నివారణార్థం ప్రతినిత్యం కూడా గోమాత సేవ చేయడం వల్ల, ఎవరైతే ప్రతినిత్యం కూడా గోమాత సేవ చేస్తారో మేషాది ద్వాదశ రాశుల వాళ్ళు శీఘ్రంగా అత్యంత శుభప్రదమైన ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది. ప్రతినిత్యం కూడా నవగ్రహ దేవాలయంలో నవగ్రహాలకి అభిషేకాది కార్యక్రమాలు కానీ జపాది కార్యక్రమాలు కానీ చేయించడం వల్ల జన్మజాతకంలో ఉండే సకల గ్రహదోష నివారణార్థం అంతా కూడా శాంతి కలగడానికి ఆస్కారం ఉంటుంది. గోచార చక్రం అంతా కూడా చూసుకుంటే ఈ యొక్క గోచార చక్రవశాత్తు మీకంతా కూడా గ్రహాల యొక్క స్థితిగతి, కలయిక, వాళ్ళ యొక్క వీక్షణ మేరకంతా కూడా చెప్పడం జరుగుతుంది. ఇది గోచారం అంతా ప్రధానంగా గ్రహాల యొక్క సంచారం మేరకు మాత్రమే చెప్పడం జరుగుతుంది. కావున ఇది యొక్క ఫలితాలంతా కూడా మిశ్రమైన ఫలితాలు స్వల్పంగా ఉంటాయి. ఈ యొక్క జన్మజాతకమే ప్రధానమైన జాతకంగా ఉంటుంది. జన్మజాతకంలో జాతకానికి గ్రహాల యొక్క దోషాలకి పరిష్కారం అంతా కూడా చేసుకుంటూనే ఈ గోచార చక్రంలో కూడా అన్వయం చేసుకోవాలి. ప్రతినిత్యం కూడా గోచార చక్రంలో ఏం జరుగుతుంది, జన్మజాతకంలో ఏముంది, అసలు జన్మజాతకంలో దోషాలు ఉన్నాయా, ఎటువంటి ప్రభావం అంతా కూడా జన్మజాతకంలో ఉన్నాయి, ఆ గ్రహాల యొక్క స్థితిగతి అంతా కూడా ఏ రకంగా ఉంది జన్మజాతకంలో అంతా కూడా విశ్లేషణ చేసుకుని గోచార చక్రాన్ని చూసుకుంటే కనుక శీఘ్రంగా అత్యంత శుభ ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది. ప్రధానంగా చూసుకుంటే ఎవరైతే జ్యోతిష్యాన్నంతా కూడా శాస్త్ర ప్రామాణికంగా చూసుకుంటున్నారో మీరంతా కూడా జన్మజాతకాన్ని జ్యోతిష పండితులతో విశ్లేషణ చేయించుకొని తత్పరిహారార్థం అంతా కూడా చేయించుకోవడం వల్ల శీఘ్రాతి శీఘ్రంగా శుభ ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది. ఎవరైతే కనుక ప్రతినిత్యం కూడా పరమేశ్వరుడికి చెరుకు రసంతో అభిషేకం చేసుకుంటూ ఉంటారో అష్టైశ్వరి యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. జప హోమాది కార్యక్రమాలు ఆచరించుకోవడం, ప్రధానంగా చూసుకుంటే ఖడ్గమాల స్తోత్రాన్ని పఠనం చేసుకోవడం వల్ల సకల గ్రహదోష నివారణ జరగడానికి ఆస్కారం ఉంటుంది. ఈ యొక్క రవి సంక్రమణం అంతా కూడా ఏ రకంగా ఉంటుంది, మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి సింహరాశి ప్రవేశం చేసిన సూర్య భగవానుడు అంతా కూడా కేతు గ్రహంతో కలిసి ఉంటాడు. కావున ఈ యొక్క రవి సంక్రమణం అంతా కూడా ఈ రకంగా ఉంటుంది. అంతా కూడా చూసుకోవడం జరుగుతుంది. ఆగస్టు నెల 17వ తారీఖు రోజున అంతా కూడా ఈ యొక్క సింహరాశిలో ప్రవేశం చేస్తున్నారు. సూర్య భగవానుడు అంతా కూడా సవిత్ర సూర్యనారాయణ స్వామి అనుగ్రహం వల్ల మనకంతా కూడా సంపూర్ణ ఆరోగ్యము, ఆనందమైన జీవితం జీవించడానికి, అష్టైశ్వర్య యోగము, అఖండమైన సుఖ జీవితం జీవించడానికి, భోగభాగ్యమైన సుఖ జీవితం, గృహయోగము, వస్తుయోగం, వ్యాపార యోగం సిద్ధించడానికి, గవర్నమెంట్ జాబ్స్ రావడానికి ఆస్కారం ఉంటుంది. కావున ఎవరైతే కనుక జన్మజాతకంలో ఈ యొక్క గ్రహయోగాలు ఉంటాయి శుభ ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది. గోచార చక్రాన్ని అంతా కూడా విశ్లేషణ చూసుకోండి, పరిష్కారాన్ని ఆచరించండి. తద్వారా మీకు అంతా కూడా అత్యంత శుభ ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది. ప్రతినిత్యం కూడా శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః ఇటువంటి నామాన్ని ప్రతినిత్యం కూడా జపాన్ని ఆచరించండి. తద్వారా మీకు అంతా కూడా రాజయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. అష్టైశ్వర్య యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. విపరీత రాజయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. మీకంతా కూడా జగన్మాత అనుగ్రహం అంతా కూడా లభించాలని చెప్పి ప్రార్థిస్తూ, జగన్మాత అనుగ్రహం వల్ల మీకంతా కూడా వ్యాపారం అభివృద్ధి కావాలి, అష్టైశ్వర్య యోగం కలగాలని చెప్పేసి ఆశీర్వాదం చేస్తున్నాం. ప్రతినిత్యం కూడా మేము చెప్పే విశ్లేషణ అంతా కూడా చూడండి. ఈ యొక్క విశ్లేషణ అంతా కూడా ప్రధానంగా పరిహారాలన్నీ కూడా పాటించండి. తద్వారా మీకంతా కూడా అష్టైశ్వర్య యోగము, ఆనందమైన జీవితం జీవించడానికి ఆస్కారం ఉంటుంది. ప్రధానంగా మీకు అంతా కూడా దోష పరిహారార్థం అంతా కూడా చెప్తున్నాం. ఈ దోషాలకి పరిహారం ఈ రకంగా ఉంటుంది. ఈ పరిహారం చేసుకుంటే కనుక అత్యంత శుభ ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది అని చెప్పి విశ్లేషణ చేసుకుని జ్యోతిష్య ప్రామాణికంగా చెప్పడం జరుగుతుంది. కావున అందరూ కూడా వీడియోనంతా కూడా చూడండి, మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. ఎవరికైనా ఈ వీడియో అంతా కూడా మీకు షేర్ చేయాలనుకుంటే మిత్రులతో కానీ మీ బంధువులతో కానీ ఎవరికైనా షేర్ చేయాలనుకుంటే కనుక ఈ వీడియో అంతా కూడా షేర్ చేయండి. తద్వారా మాకంతా కూడా మంచి ఈ యొక్క కంటెంట్ అంతా కూడా పోస్ట్ చేయడానికి ప్రోత్సాహకంగా ఉంటుంది. తద్వారా మీరంతా కూడా మాకు ఈ సదావకాశాన్ని అంతా కూడా ఉపయోగించుకుంటారని చెప్పి భావిస్తున్నాం. ప్రతినిత్యం కూడా భగవత్ ఆరాధన చేయండి. తద్వారా శ్రేష్టమైన ఫలితాలు పొందుతారు. మీరంతా కూడా జగన్మాత ప్రీతికరంగా ఖడ్గమాల స్తోత్రాన్ని పఠనం చేసుకోవడం వల్ల రాజయోగం సిద్ధిస్తుంది. వృషభ రాశి జాతకులకి ప్రధానంగా చూసుకుంటే ఆగస్టు నెల మాస ఫలితాల్లో భాగంగా మీరంతా కూడా ఎటువంటి ఫలితాలు పొందుతున్నారు? ఆగస్టు నెల మాసంలో ప్రధానంగా ఆగస్టు 17వ తారీఖు రోజున సూర్య భగవానుడు అంతా కూడా సింహరాశిలో ప్రవేశం చేయడం, రవి సంక్రమణం అంతా కూడా సింహరాశిలో ప్రవేశం చేయడం, స్వక్షేత్రంలో అంతా కూడా ప్రవేశం చేస్తున్నారు. స్వక్షేత్రంలో ప్రవేశం చేసిన తర్వాత కేతు గ్రహంతో కలయికతో ఉండడం, సమసప్తక వీక్షణ అంతా కూడా రాహుకేతు వీక్షణ అంతా కూడా ఉంటుంది. రాశిని చూస్తుంటారు. ప్రధానంగా చూడడం వల్ల అటువంటి పుణ్య ఫలితాలు పొందుతారు అని చెప్పి తెలుసుకుందాం. ప్రధానంగా చూసుకుంటే వృషభ రాశి జాతకులకి ఇంకా రాశ్యాధిపతి అయిన శుక్రుడు అంతా కూడా మిథున రాశిలో బృహస్పతి పాటు కలిగితో ఉంటున్నారు. ప్రధానంగా గురువుతో పాటు కలిగితో ఉండడం వల్ల అఖండ పుణ్యయోగం సిద్ధిస్తుంది, రాజయోగం కలుగుతుంది, అష్టైశ్వర్య యోగం సిద్ధిస్తుంది. ప్రధానంగా బృహస్పతి మరియు శుక్రుడు అంతా కూడా ధనుసు రాశి మీద వీక్షణ చూస్తూ ఉండడం ఇక్కడ మీకు అఖండమైన లాభాలు గణించడానికి, అఖండమైన అష్టైశ్వర్య యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. మహాలక్ష్మి ప్రీతికరంగా తామర పూలతో పూజ చేసుకోవడం, మల్లెపూలతో పూజ చేసుకోవడం వల్ల శ్రావణ మాసంలో మీకు అంతా కూడా శ్రేష్టమైన ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది. ప్రతినిత్యం కూడా శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః నామాన్ని ప్రతినిత్యం కూడా జపాన్ని ఆచరించండి. సూర్యనారాయణ స్వామి ప్రీతికరంగా గోధుమలు దానం చేయండి. బ్రాహ్మణత్వంకంతా కూడా దక్షిణ సహితంగా దానం చేసుకోవడం వల్ల రాజయోగం సిద్ధిస్తుంది, అష్టైశ్వర్యోగం కలుగుతుంది. విపరీత రాజయోగం కోసం ప్రతినిత్యం కూడా మహాలక్ష్మి సహస్రనామార్చన చేయించుకోవడం శ్రేష్టమైన ఫలితాలు పొందుతారు. కుంకుమార్చన ఇంట్లో అంతా కూడా దేవాలయ ప్రాంగణంలో ప్రతినిత్యం కూడా కుంకుమార్చన సహస్రనామాలతోటి శ్రీ సూక్త విధానంగా అంతా కూడా కుంకుమార్చన చేయించుకోవడం వల్ల అఖండ పుణ్య ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది. శుక్రుడికి ప్రీతికరంగా బొబ్బర్లు దానం చేసుకోవాలి. ఇక్కడ శనీశ్వరుడు అంతా కూడా యోగకారకుడు, కానీ ప్రధానంగా శనీశ్వరుడు జన్మజాతకంలో దోషకారిగా ఉంటే కనుక తత్పరిహారార్థం అంతా కూడా శనీశ్వరుడు ప్రీతికరంగా నందమును దానం చేసుకోవడం వల్ల అఖండ పుణ్యయోగం సిద్ధిస్తుంది, రాజయోగం కలుగుతుంది. రాహు గ్రహానికి ప్రీతికరంగా మినువుల దానం చేసుకోవడం శ్రేష్టంగా ఉంటుంది. ఇక్కడ కేతుకు ప్రీతికరంగా గణపతి ఆరాధన గరికతోటి పూజ చేసుకోవడం వల్ల రాజయోగం సిద్ధిస్తుంది. గణపతికి అంతా కూడా ప్రీతికరంగా గరికని సమర్పించడం వల్ల సకల విఘ్నాల నివారణ కలిగి విఘ్నేశ్వరుడు అనుగ్రహం వల్ల కార్యసిద్ధి కలుగుతుంది, కార్య జయం కలగడానికి ఆస్కారం ఉంటుంది. ప్రతినిత్యం కూడా నవగ్రహ దేవాలయంలో 27 ప్రదక్షిణలు ఆచరించండి, శ్రేష్టమైన పని ఫలితాలు పొందుతారు. రావి చెట్టుకంతా కూడా 21 ప్రదక్షిణాలు కానీ 27 ప్రదక్షిణాలు కానీ ప్రతిరోజు కూడా ఆచరించిన వాళ్ళకి అఖండమైన పుణ్య ఫలితంతో అష్టైశ్వర్యోగం సిద్ధిస్తుంది, రాజ్యయోగం కలుగుతుంది. శ్రమ అధికంగా ఉంటుంది. వ్యాపారస్తులకు లాభాలు గణించడానికి ఆస్కారం ఉంటుంది. ఈ యొక్క వృత్తి ఉద్యోగ వ్యాపార రంగంలో కూడా స్వల్పంగా మిశ్రమైన ఫలితాలు ఉన్నప్పటికీ కూడా శ్రేష్టమైన ఫలితాలంతా కూడా మాసాంతంలో లభిస్తూ ఉంటాయి. మంచి ఫలితాలు పొందుతారు. బంధుమిత్రుల సహాయ సహకారాలు అందుతూ ఉంటాయి. ప్రధానంగా చూసుకుంటే సినీ రంగంలో వాళ్ళంతా కూడా మంచి అవకాశాల కోసం ప్రయత్నం చేస్తుంటారు. మీకు మంచి అవకాశాలు సిద్ధించాలి, మంచి వృత్తిలో అంతా కూడా అభివృద్ధి కలగాలి, సంఘంలో గౌరవం పెరగాలి అని చెప్పి భావించే వాళ్ళంతా కూడా ప్రధానంగా సినీ రంగంలో వాళ్ళు, పొలిటికల్ రంగంలో వాళ్ళంతా కూడా రాజశ్యామల యాగము మరియు లక్ష్మీ కుబేర శాంతి హోమాది కార్యక్రమం, ఖడ్గమాల స్తోత్రాలంతా కూడా పఠనం చేసుకోవడం, ఈ యాగాలు చేసుకోవడం వల్ల రాజయోగం సిద్ధిస్తుంది, అష్టైశ్వర్యం సిద్ధిస్తుంది. ప్రధానంగా చూసుకుంటే ఎవరైతే కనుక రాజశ్యామల యాగాది కార్యక్రమాలు చేసుకుంటూ ఉంటారు, రాజశ్యామల హోమాది కార్యక్రమాలు చేసుకుంటారు, రాజయోగం అంతా కూడా సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. మంచి గౌరవం సంఘంలో పెలుకుబడి పెరగడానికి, సంఘంలో గౌరవం పెరగడానికి ఆస్కారం ఉంటుంది. గ్రహస్థితి అంతా కూడా మెరుగ్గా ఉంది. కావున వృషభ రాశి జాతకులు శ్రేష్టమైన ఫలితాల కోసం శాంతి హోమాది కార్యక్రమాలు ఆచరించండి. జన్మ జాతకంలో సకల గ్రహదోష నివారణ కలగడానికి ఆస్కారం ఉంటుంది. శ్రీమాత్రే నమః. మేషాది ద్వాదశ రాశి వాళ్ళు ప్రతినిత్యం కూడా ఆగస్టు నెల మాస ఫలితాల్లో భాగంగా మీరంతా కూడా నవగ్రహాలకు అభిషేకాది కార్యక్రమాలు, అగ్నికి నవధాన్యాలు సమర్పించడం వల్ల శ్రేష్టమైన పుణ్య ఫలితాలు పొందుతారు. మహాగణపతి నవరాత్రులంతా కూడా ప్రధానంగా గణపతి నవరాత్రులంతా కూడా ఈ మాసంలో సంభవిస్తున్నాయి. కావున గణపతికి ప్రీతికరంగా ఉండ్రాళ్ళు మరియు చెరుకు రసంతో అభిషేకాది కార్యక్రమాలు చేసుకోవడం, ఉండ్రాళ్ళు నివేదన చేయడం, ఉండ్రాళ్ళతో అర్చన విధానం చేసుకోవడం అఖండ పుణ్య ఫలితాలు వస్తుంది. తెల్ల జిల్లేడు మాలంతా కూడా గణపతికి సమర్పించడం వల్ల సకల గ్రహదోష నివారణ కలగడానికి ఆస్కారం ఉంటుంది. ద్రాక్షరసంతో అభిషేకం చేయించడం వల్ల అఖండ పుణ్య ఫలితాలు పొందుతారు. పసుపు గంధంతో అభిషేకం చేయడం వల్ల వివాహాది శుభకార్యాలు కలుగుతూ ఉంటాయి. ప్రతినిత్యం కూడా మహాగణపతి ప్రీతికరంగా పసుపు కొమ్ముల మాలలంతా కూడా మహాగణపతికి అంతా కూడా హారంలాగా చేసి ఒక మాలలాగా చేసి అలంకరణ చేస్తుంటే కనుక క్రమేపీ మీకంతా కూడా శుక్రబలము బృహస్పతి బలం అంతా కూడా పెరిగి శీఘ్రంగా కళ్యాణ యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. అష్టైశ్వర్య యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. ఎవరైతే కనుక ఈ యొక్క వృత్తిలో వ్యాపారంలో అభివృద్ధి కావాలి, అష్టైశ్వర్య యోగం కోసం ప్రయత్నం చేసే వాళ్ళు ప్రతినిత్యం కూడా క్షిప్రప్రసాద గణపతి హోమాది కార్యక్రమాలు, లక్ష్మీ గణపతి హోమాది కార్యక్రమాలు ఆచరించుకుంటూ ఉండాలి. తద్వారా మీకంతా కూడా మంచి ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది. రాజశ్యామల యజ్ఞాధికృతులు చేసుకోవడం వాళ్ళకి రాజయోగం సిద్ధిస్తుంది. వృత్తిలో వ్యాపారంలో అభివృద్ధి కలగడానికి ఆస్కారం ఉంటుంది. ప్రతి ఒక్క వ్యాపార జీవితం అంతా కూడా ఆనందంగా ఉంటుంది. కావున ఈ ఫలితాల కోసం ప్రతినిత్యం కూడా సంప్రదించండి. ప్రతినిత్యం కూడా చూసుకుంటే ఈ యొక్క ఓం గం గణపతయే నమః నామాన్నంతా కూడా జపాన్ని ఆచరించండి. కార్యసిద్ధి కలగడానికి ఆస్కారం ఉంటుంది. శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః నామాన్ని అంతా కూడా జపాన్ని ఆచరించుకోవడం వాళ్ళకి సకల గ్రహదోష నివారణ కలగడానికి ఆస్కారం ఉంటుంది. పుణ్యక్షేత్ర దర్శనాన్ని ఆచరించండి. మేషాది ద్వాదశ రాశి వాళ్ళు అత్యంత శుభ ఫలితాలు పొందుతారు. రాజయోగం సిద్ధిస్తుంది. ఈ యొక్క గోమాత సేవ చేసుకున్న వాళ్ళకి మహాలక్ష్మీదేవి కరుణా కటాక్ష వీక్షణలు అంతా కూడా లభించడానికి ఆస్కారం ఉంటుంది. అష్టైశ్వర్య యోగం సిద్ధించడానికి ప్రతినిత్యం కూడా గోమాత సేవ చేయడానికి ప్రయత్నం చేయండి. పసుపు కుంకుమ గంధంతో గోమాతకంతా కూడా అలంకరణ చేసి ప్రదక్షిణాలు చేయడానికి ప్రయత్నం చేయండి. 21 ప్రదక్షిణాలు చేసుకున్న వాళ్ళకి అఖండ పుణ్యయోగం సిద్ధిస్తుంది. రాజయోగం కలిసి వస్తుంది. శ్రీమాత్రే నమః.